ఒక యాప్ బ్యాన్ చేస్తే 22 శవాలు, ఒక ప్రభుత్వ పతనం. ఇది సినిమా కాదు, మన పొరుగు దేశం నేపాల్లో జరిగిన రక్త చరిత్ర. కేవలం కొన్ని సోషల్ మీడియా యాప్స్ నిషేధిస్తే శాంతికి మారుపేరైన ఒక దేశం ఎందుకు అగ్నిగుండంగా మారింది? ఈ కథలో ప్రతి అడుగు, ప్రతి సంఘటన ముఖ్యంగా భారతదేశానికి ఒక తీవ్రమైన హెచ్చరిక. దాని వెనుక ఒక అనూహ్యమైన శక్తి ఉంది. ఆ శక్తి ఏంటో ఈ కథ చివరిలో మీకు అర్థమవుతుంది. ఇదంతా సెప్టెంబర్ 4న మొదలైంది. నేపాల్ ప్రభుత్వం ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్, టిక్టాక్ సహా 26 ప్రముఖ సోషల్ మీడియా యాప్స్ పై నిషేధం విధించింది. ప్రభుత్వం చెప్పిన కారణం, ఈ విదేశీ కంపెనీలు మా దేశ చట్టాల ప్రకారం సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖలో నమోదు చేసుకోవడంలో విఫలమయ్యాయి. దేశ సార్వభౌమత్వాన్ని, జాతీయ గౌరవాన్ని కాపాడడం మా బాధ్యత. బయటకు ఇది ఒక సాధారణ పరిపాలన ప్రక్రియలా కనిపించింది, కానీ అసలు నిప్పు వేరే చోట రాజుకుంది. ఈ నిషేధానికి కొద్ది వారాల ముందు నేపాల్ సోషల్ మీడియాలో nepo kid, nepo politicians, nepo baby Nepal అనే హ్యాష్ ట్యాగ్ తో ఒక పెను తుఫాను చెలరేగింది. దేశంలోని యువత, రాజకీయ నాయకుల పిల్లలు తమ పన్ను డబ్బుతో విదేశాల్లో విలాసవంతమైన కార్లు, ఖరీదైన బ్రాండ్లు, విలాసవంతమైన పార్టీలతో ఎలా ఎంజాయ్ చేస్తున్నారో ఫోటోలు, వీడియోలతో సహా బయట పెట్టారు. ఒకవైపు లక్షలాది యువత ఉద్యోగాల కోసం, కనీస అవసరాల కోసం దేశం విడిచి వెళ్తుంటే, ఈ బంధు ప్రీతి అవినీతి భాగోతం ప్రజల్లో, ముఖ్యంగా యువతలో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించింది. ప్రభుత్వం తమ అవినీతిని భయపెడుతున్న ఈ ఉద్యమాన్ని ఆపలేక ఆ ఉద్యమం జరుగుతున్న ప్లాట్ఫామ్లనే మూసివేయాలని నిర్ణయించుకుంది. రిజిస్ట్రేషన్ అనేది కేవలం ఒక కంటి తుడుపు సాకు మాత్రమే. నేపాల్ ప్రభుత్వం ఒక తరాన్ని, వారి శక్తిని పూర్తిగా తక్కువ అంచనా వేసింది. అదే జెన్ జెడ్. సుమారు 1997 నుండి 2012 మధ్య జన్మించిన వారే ఈ జెన్ జెడ్ తరం. వీళ్ళని కేవలం యువత అనలేం, వాళ్ళు డిజిటల్ నేటివ్స్ అని కూడా అంటారు. అంటే ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్ లేని ప్రపంచం ఎలా ఉంటుందో వారికి తెలియదు. మనకు గాలి, నీరు ఎంత సహజమో వాళ్ళకి టెక్నాలజీ అంత సహజం. అది వారికి కేవలం కాలక్షేప సాధనం కాదు, అదే వారి ప్రపంచం. ఫ్రెండ్స్ తో మాట్లాడాలన్నా, వార్తలు తెలుసుకోవాలన్నా, ఒకరికి సంఘీభావం తెలపాలన్నా వారికి సోషల్ మీడియానే వేదిక. అన్యాయాన్ని ప్రశ్నించడానికి, అవినీతిని ఎండగట్టడానికి, ఉద్యమాలు నిర్మించడానికి వారికి అదే ఆయుధం. ప్రభుత్వం యాప్స్ ను బ్యాన్ చేయడాన్ని ఒక పాలసీ నిర్ణయంగా భావిస్తే, జెన్ జెడ్ మాత్రం తమ అస్తిత్వంపై తమ గొంతు నొక్కే కుట్రగా, తమ ప్రపంచంపై జరిగిన దాడిగా భావించింది. వాళ్ళు కేవలం ఒక యాప్ ను బ్యాన్ చేయలేదు, ఒక తరం ఉనికినే ప్రశ్నించారు. విచిత్రం ఏంటంటే, ఏ యాప్స్ అయితే ప్రభుత్వం మూసేసిందో అవే యాప్స్ ను VPNల ద్వారా వాడుతూ నిరసనలకు పిలుపునిచ్చారు. మొదట ఫేస్బుక్ ను అన్బ్యాన్ చేయండి అని శాంతియుతంగా ప్రారంభమైన నిరసన కొద్ది రోజులనే అవినీతికి వ్యతిరేకంగా యువత ఈ పాత నాయకులను తరిమి కొట్టండి అని ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మార్చారు. దేశ రాజధాని అయిన కాఠ్మండ్లో పార్లమెంట్ వైపు దూసుకెళ్తున్న వేలాది మంది యువతపై, వాళ్ళలో చాలా మంది యూనిఫామ్ లోనే ఉన్నారు, ప్రభుత్వం టియర్ గ్యాస్, వాటర్ క్యాన్లు, రబ్బర్ బుల్లెట్లతో విరుచుకుపడింది. పరిస్థితి చేయి దాటడంతో చరిత్రలో నిలిచిపోయే అత్యంత దారుణమైన నిర్ణయం తీసుకుంది. అదే కనిపిస్తే కాల్చివేయమని సైన్యానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ కాల్పుల్లో అధికారిక లెక్కల ప్రకారం 18 నుంచి 22 మంది యువకులు ప్రాణాలు కోల్పోయారు. వందల మంది గాయపడ్డారు. దీనికి ప్రతీకగా ఆందోళనకారులు పార్లమెంట్ గేటుకు నిప్పు పెట్టి ప్రభుత్వ భవనాలపై దాడి చేశారు. ఒక యాప్ బ్యాన్ తో మొదలైన ఈ కథ దేశాన్ని అంతర్యుద్ధం అంచులకు తీసుకెళ్లింది. ఒక తరం ముందు ప్రభుత్వం మోకరిల్లింది. ప్రభుత్వ అణచివేత వ్యూహం పూర్తిగా బెడిసికొట్టింది. హింస పెరిగే కొద్దీ ప్రజాగ్రహం మరింత పెరిగింది. దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా ఒత్తిడి పెరగడంతో మొదట హోంమంత్రి, ఆ తర్వాత ఒత్తిడి తట్టుకోలేక ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. ఒక తరం ఆగ్రహం ముందు ప్రభుత్వం కూలిపోయింది. సోషల్ మీడియాపై నిషేధాన్ని ఎత్తివేసినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. యువత డిమాండ్లు మారాయి. వారికి యాప్స్ పునరుద్ధరణ కాదు, వ్యవస్థలో మార్పు కావాలి. కొత్త ఎన్నికలు జరపాలని పట్టుబట్టారు. భారతదేశానికి ఇదొక హెచ్చరిక. నేపాల్ కథ మనకి ఏం చెబుతుందో తెలుసా? నేపాల్లో జరిగింది కేవలం ఒక పొరుగు దేశ కథ కాదు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద యువ జనాభా ఉన్న భారతదేశానికి ఒక తీవ్రమైన హెచ్చరిక. ప్రపంచంలోనే అత్యధికంగా ఇంటర్నెట్ షట్ డౌన్ విధించే దేశం భారతదేశం. కాశ్మీర్, మణిపూర్ లేదా CAA వ్యతిరేక నిరసనల సమయంలో శాంతి భద్రత పరిరక్షణ పేరుతో ఇంటర్నెట్ ను నిలిపివేయడం మనం చూసాం. నేపాల్ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ అనే సాకుతో వాడితే ఇక్కడ శాంతి భద్రతలు అనే పదాన్ని వాడుతున్నారు. కారణం ఏదైనా లక్ష్యం ఒకటే, సమాచార ప్రవాహాన్ని ఆపడం, నిరసన గళాలను అణిచివేయడం. ఈ నేపాల్ సంఘటన మనకు ఒకటే స్పష్టంగా అర్థమయ్యేలా చెప్తుంది, ప్రభుత్వాలు ఎంత అణచివేయాలని చూస్తే ప్రజాగ్రహం ముందు అవి బెడిసి కొడతాయని. భారతదేశంలో కోట్లాది మంది జెన్ జెడ్ యువత ఉన్నారు. వారికి సోషల్ మీడియా కేవలం వినోదం కాదు, అది వారి రాజకీయ అభిప్రాయాలను నిర్మించే పంచుకునే వేదిక. ఉద్యోగాల కొరత, అవినీతి, సామాజిక అన్యాయం వంటి సమస్యలపై వారి అసంతృప్తి ఆన్లైన్ లో నిరంతరం వ్యక్తమవుతూనే ఉంటుంది. నేపాల్లో నాయకుల్లాగే మన నాయకులు కూడా ఈ డిజిటల్ ఆవేశాన్ని తేలిగ్గా తీసుకుంటే ఇది ఆఫ్లైన్ ఉద్యమంగా మారడానికి ఎంతో కాలం పట్టదు. తప్పుడు సమాచారాన్ని అరికట్టే పేరుతో ప్రభుత్వం సోషల్ మీడియాపై నియంత్రణ కోసం కొత్త చట్టాలను తీసుకొస్తుంది. నియంత్రణ అవసరమే, కానీ నియంత్రణకు గొంతు నొక్కే నియంతృత్వానికి మధ్య గీత చాలా పలచగా ఉంటుంది. నేపాల్లో రిజిస్ట్రేషన్ అనే చట్టబద్ధమైన నిబంధనే రాజకీయ సెన్సార్షిప్ కోసం ఎలా ఆయుధంగా వాడారో మనం చూసాం. అదే తరహాలో మన దేశంలో కూడా చట్టాలను అసమ్మతిని అణచివేయడానికి వాడితే నేపాల్ వంటి ప్రతిఘటన ఇక్కడ కూడా పుట్టవచ్చు. ఇంతకీ కథ మొదట్లో చెప్పుకున్న ఆ అనూహ్యమైన రహస్య శక్తి ఏంటి? అది జెన్ జెడ్ అనే ఒక తరం యొక్క సమిష్టి శక్తి. ప్రభుత్వం వాళ్ళను యాప్స్ కోసం పోరాడే సెల్ ఫోన్ కుర్రాళ్ళుగా తేలిగ్గా తీసుకుంది. కానీ వాళ్ళు పోరాడింది తమ భవిష్యత్తు కోసం, తమ దేశం కోసం, తమ గొంతుక కోసం. వాళ్ళ ఆన్లైన్ ఆవేశమే ఆఫ్లైన్ విప్లవంగా మారింది. ఒక ప్రభుత్వాన్ని కూల్చేసింది. అధికారం ఎప్పుడు ఒక తరాన్ని తక్కువ అంచనా వేయకూడదు, ముఖ్యంగా ఆ తరం చేతిలో స్మార్ట్ ఫోన్ ఆయుధంగా ఉన్నప్పుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ కథనంపై మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియజేయండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.